హైవ్యూస్. గతంలో కొడాలి నాని మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన మాట్లాడిన విధానం చూసి ఈయన మంత్రిగా ఉన్నాడన్న విషయం మర్చిపోయి మాట్లాడుతున్నాడా, లేదన్నప్పుడు ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నానని చెప్పేసి మాట్లాడుతున్నాడా, లేదు ఒక నార్మల్ కార్యకర్తను కూడా మాట్లాడతాడని చెప్పేసి గతంలో నేనే వీడియోలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పినట్టుగా స్క్రిప్ట్ వచ్చి అలా మాట్లాడాడు కొడాలి నాని, లేదంటే ఆయన ఓన్గా మాట్లాడి తెలియదు. కానీ రేవంత్ రెడ్డి మొన్న ఆర్కే గారితో ఏబిఎన్ ఛానల్లో ఇంటర్వ్యూ, అందులో కట్టసీకైనా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కాల్ చేసి ఫార్మల్గా విషెస్ చెప్తారు, మాట్లాడతారు, బట్ నాకు జగన్ రెడ్డి ఇంతవరకు కాల్ చేయలేదు, మాట్లాడలేదు అని అన్నారు. దానికి సంబంధించి కొడాలి నాని ఏమన్నారు, మాకు రేవంత్ రెడ్డితో ఏం పని, మాకేదైనా పనులు కావాలంటే సోనియా గాంధీనో లేదంటే రాహుల్ గాంధీకో చెప్తాం, వాళ్ళు చెప్తే వీళ్ళు చేసి పెడతారు అంతే అని అంటున్నాడు. మరి సోనియా గాంధీ రాహుల్ గాంధీ అంత ఖాళీగా ఉన్నారు, వీళ్ళు అడగగానే చేసి పెడతారు అండ్ మరో వీళ్ళకి అపాయింట్మెంట్లు ఇస్తారు అనుకుంటున్నారేమో, నాకు అర్థం కావట్లేదు. బట్ వీళ్ళు మాట్లాడే అలాగే ఉంటాయి. 175కి 175 గెలుస్తాం మేమని ఎలాగైతే చెప్తారో ఇదిగో ఇక్కడ అంతే. రేవంత్ రెడ్డితో మాకేం పని, రేవంత్ రెడ్డి మరి చిన్నప్పటి కార్యకర్త, హైదరాబాద్లో కౌన్సిలర్, మరి కార్పొరేటర్, మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యా, హైదరాబాదు అనే ఒక పెద్ద సిటీకి సంబంధించి ఏదైనా ఇంపార్టెంట్ డిసిషన్స్ ఏమైనా ఉన్నా సరే ఆయన తీసుకోవాలి యాజ్ ఏ సీఎంగా. పేరుగా మేయర్లు వాళ్ళు వీళ్ళు ఉన్నా ఈయన చెప్తాను జరిగింది ఏదైనా. అండ్ ఏపీలో ఉన్నటువంటి కీలక నాయకుల ఆస్తులు కూడా ఇదే హైదరాబాద్లో ఉన్నాయి. సో నెంబర్ ఆఫ్ వర్క్స్ ఉంటాయి. బట్ మనకు వచ్చే సమాచారం ఏంటంటే ఈయన అపాయింట్మెంట్ అడిగిన కొడాలి నాని ఆయన ఇవ్వలేదని, and moreover Jaganmohan Reddy Revanth Reddy అంటే కొంచెం దూరంగా పెడదాం అన్నట్టుగా అనుకుంటూ ఉన్నాడని, ఇలా అన్ని ఈక్వేషన్స్ కలగలిపి రేవంత్ రెడ్డికి మేము సపోర్ట్ ఇచ్చేది ఏంటి, లేదా రేవంత్ రెడ్డి గెలిస్తే మేము ఆనందపడేది ఏంటి అన్నట్టుగా మొన్న ఏమన్నాడండి. నాకు మెయిన్ ఇక్కడే అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్న ఫీలింగ్ ఇదిగో ఈ ఒక్క సెంటెన్స్లో వచ్చింది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ వెళ్ళి కేసీఆర్ని కలిసాడు, రేవంత్ రెడ్డి కలవలేదు అంటున్నారు కదా. కేసీఆర్ని ఎందుకు కలిసాడు, ఎందుకు పరామర్శించాడు? ఆయన తుంటి విరిగింది, శస్త్రచికిత్స జరిగింది, అందుకు ఆయన కలిసాడు, పరామర్శించాడు. మరి రేవంత్ రెడ్డికి ఏమైందని ఆయన కలవాలి అని చెప్పేసి అన్నాడు. సీఎంగా ఉన్నటువంటి వ్యక్తిని కలవటం అంటే అది అభినందించటం, కంగ్రాచులేట్ చేయటం, ఏ గెలిచేవయ్యా సంతోషం, నవ్వటం, నవ్వి సంతోషంగా వెళ్ళి ఆ రకంగా మాట్లాడుతున్నాం. అది పరామర్శ కాదు, అభినందించటం, కంగ్రాచులేషన్స్ చెప్పటం.
కేసీఆర్ దగ్గరికి వెళ్ళి హే త్వరగా కోలుకో నెట్ నవ్వరు, వెళ్ళి అయ్యో సార్ త్వరగా కోలుకోండి సార్ అని చెప్పేసి అంటారు. అది పరామర్శ. Sir get well soon sir, పరామర్శ. పరామర్శకి అభినందనకి తేడా తెలియకుండా ఉన్నటువంటి ఈ కొడాలి నానిని ఆ గుడివాడ ప్రజలు మరి ఎలా ఎన్నుకున్నారో, మరలా ఎన్నుకుంటారో ఏదో తెలియదు కానీ నాకు, బట్ మరి పాప నిజంగా ఆయన అలా మాట్లాడా, ఆయన చేతి ఎవరైనా మాట్లాడించడం నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా పరామర్శకి అభినందించిన తేడా అయితే తెలియకుండా అయితే ఆయన లేడు అని అయితే అనుకుంటున్నా, ఖచ్చితంగా ఆయన తెలుసు. మరి ఆయన ఎందుకు అలా మాట్లాడి నాకు అర్థం కావట్లేదు. ఎంత రేవంత్ రెడ్డితో మాకేం పని అని చెప్పాల్సి వచ్చినా కానీ ఇటువంటి కంపారిజన్, ఇటువంటి వాళ్ళు వైసీపీలు ఇంకెంతమంది ఉన్నారో. అండ్ మోర్ ఎవర్ ఇటువంటి వాళ్ళని మరలా ఈసారి గెలిపిస్తారా ఏమో. కానీ కేసీఆర్ తుంటెముకు విరిగింది కాబట్టి ఆయన పరామర్శించారు, రేవంత్ రెడ్డి దగ్గరికి ఎందుకు వెళ్తాం, ఆయనకి ఏమైందని బాగానే ఉన్నాడు కదా అన్నారు అంటే చాలండి. ఇటువంటి వాళ్ళు రాజకీయ నాయకులుగా ఉన్నారు, వాళ్ళని గెలిపిస్తున్నారు మన వాళ్ళు అంటే. అందుకే ఈ దేశం ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది.